ద్రాక్షారామ ఆలయం గురించి, ఆలయ చరిత్ర గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేశంలో ఎక్కడ లేని విధంగా పరమేశ్వరుడికి సంబంధించిన పంచరామ క్షేత్రాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. వాటిలో ఒకటైన ద్రాక్షారామ క్షేత్రానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడి భీమేశ్వర స్వామి వారు ఆత్మలింగ రూపంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యమ్మ సామేతంగా భక్తులకు దర్శనమిస్తారు. పురాణాల్లో ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకత స్థానం ఉన్నది. అసలు ద్రాక్షారామంలో పరమశివుడిని ఆత్మలింగంగా ఎలా ఏర్పడింది, అంత ఎత్తు ఎలా ఎదిగింది, ఇక్కడికి ఎలా వెళ్ళాలో తెలుసుకుందాము. పురాణాల ప్రకారము తారకాసురుడు అనే రాక్షసుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడికి సాక్షాత్కారంగా పొందుతాడు. తరక తారకాసురుడి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఏం వరం కావాలో అడగగా ఆత్మలింగం కావాలని కోరుకుంటాడు తారకాసురుడు. దీంతో శివుడు తారకాసురుడికి ఆత్మలింగాన్ని వరంగా ప్రసాదిస్తాడు. బాలకుడి చేతిలో తప్ప మరెవరి చేతిలో తనకు మరణం ఉండకూడదని దీన్ని వరాన్ని కూడా తారకాసురుడు పొందుతాడు. బాల బాలకులు తమను ఏమి చేయలేరనే భావనతో ఈ వరాన్ని కోరుకుంటాడు తారకాసురుడు. పరమేశ్వరుడు ప్రసాదించిన ఆత్మలింగాన్ని తన గొంతులో దాచుకుంటాడు తారకాసురుడు. ఆ వరగర్వంతో దేవతలను, ఋషులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తారు. తారకాసురుడి ఆగడాలను తట్టుకోలేని దేవతలు విష్ణువు వద్దకు వెళ్ళి రక్షించమని వేడుకుంటారు. అప్పుడు విష్ణువు తారకాసురుని వధించడం ఎవరి వల్ల కాదని, శివాంశంతో జన్మించిన బాలకుడి వలనే దీనికి పరిష్కారం లభిస్తుందని చెప్తాడు. దీంతో దేవతలు పరమశివుణ్ణి శరణు వేడగా పరమశివుడు పార్వతీదేవితో కలిసి కుమారస్వామికి జన్మనిస్తాడు. రుద్రగణములకు ఆధిపత్యం వహించే కుమారస్వామి తారకాసురుడిపై యుద్ధం చేస్తాడు. ఆత్మలింగాన్ని ఛేదిస్తేనే తారకాసురుని వధించడం సాధ్యపడుతుందని తెలుసుకొని తారకాసురుని గొంతులో బాణాన్ని ప్రయోగిస్తాడు. దీంతో ఆత్మలింగం ఐదు ముక్కలుగా చెదిరి పడి తారకాసురుడు మరణిస్తాడు. భూమిపై ఐదు ముక్కలుగా పడిన ఆత్మలింగాలను అదే ప్రదేశంలో కుమారస్వామి ఇతర దేవతలను ప్రతి ఇతర దేవతలు ప్రతిష్ఠించారు. అవే ద్రాక్షారామం సహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పంచారామ క్షేత్రాలు. చాళుక్య రాజైన భీముడు ద్రాక్షారామ ఆలయాన్ని నిర్మించడంతో దీనిని భీమేశ్వర ఆలయంగా కూడా పిలుస్తారు. మహాశివుని ఆత్మలింగంతో పాటు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యమ్మ అమ్మవారు ద్రాక్షారామంలో భక్తులకు దర్శనమిస్తారు. సతీదేవి తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి రావాలని భర్త పరమశివుని కోరుతుంది. భర్త కోరిక మేరకే ఆహ్వానం లేకపోయినా పరమశివుడు యజ్ఞానికి హాజరవుతాడు. శివుణ్ణి ఎప్పుడు ద్వేషించే దక్షకుడు యజ్ఞశాలలోనే ఆయనని అవమానిస్తాడు. దక్షిణ కాశీగా ద్రాక్షారామం చాలా మహిమాన్వితమైనది. నిత్యం ఓం నమ శివాయ అంటే శివస్మ శివనామస్మరణతో ప్రతిధ్వ ప్రతిధ్వనించే పవిత్ర ధామం ద్రాక్షారామం. కాశీకి సమానమైన క్షేత్రమే ద్రాక్షారామం అని సాక్షాత్ అన్నపూర్ణదేవే వ్యాస మహర్షితో అన్నట్లు పురాణ ఇతిహాసాలలో చెప్పబడుతుంది. అందుకే దక్షిణ కాశీగా అఖిలాండ కోటి భక్తులకు కల్పతరువుగా అలరారుతుంది ద్రాక్షారామ భీమేశ్వర ఆలయము.
ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన శైవక్షేత్రంలో ఒకటిగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న ద్రాక్షారామ భీమేశ్వర ఆలయంలో భీమేశ్వరుడు స్వయంభూ. ఈ ఆలయాన్ని పదకొండు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన అంతకు ముందే భీమేశ్వరుడు ఇక్కడ వెలిశారనేది ప్రతీతి. ఆ రోజుల్లో సుప్రసిద్ధ ఆలయంగా ప్రసిద్ధి చెందడంతో పాటు చాళుక్యుల శిల్పకళ రీతికి అద్దం పట్టే అద్భుత చరిత్రగా కట్టడంగా పేరుగాంచింది. వ్యాస మహర్షిని పరీక్షించేందుకే కాశీ విశ్వేశ్వరుడు వ్యాసుడికి ఆయన శిష్యులకి కాశీలో భిక్షం దొరకకుండా చేస్తాడు. దాంతో వ్యాసుడు ఆగ్రహ ఆగ్రహించి కాశీని శపించేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు అన్నపూర్ణాదేవి ముత్తైదువులాగా వచ్చి వ్యాసుడికి ఆయన శిష్య బృందానికి భిక్షం పెట్టింది. కాశీని శపించేందుకు సిద్ధమైన వ్యాసుడిపై కోపగించుకున్న విశ్వేశ్వరుడు కాశీలో భోగాలకు స్థానం లేదని పట్టణాన్ని విడిచి వెళ్ళాలని ఆదేశించాడు. దీంతో విశ్వేశ్వరుడికి ఆగ్రహానికి గురైన వ్యాసుడు విపరీతంగా రోదిస్తుండగా ద్రాక్షారామం వెళ్ళి అక్కడ భీమేశ్వరుని సేవిస్తే నీకు ఇహంలో భోగము, పరంలో మోక్షం కలుగుతుందని ఓదార్చింది అన్నపూర్ణాదేవి. ఆమె ఆజ్ఞతోనే వ్యాసుడు ద్రాక్షారామం వెళ్ళి భీమేశ్వర స్వామిని మాణిక్యమ్మను దర్శించుకుని దక్షిణ కాశీగా నామకరణం చేశాడని ప్రతీతి. ఈ ఆలయంలో పరమేశ్వరుడు స్ఫటికలింగాకారుడై పదిహేను అడుగుల ఎత్తులో ఉండడం విశేషంగా చెప్పవచ్చు. స్వయంభుగా వెలిసిన స్వామివారికి మొట్టమొదటిసారిగా సూర్యుడు అర్చన చేస్తాడట. దీనికి నిదర్శనంగా ఇప్పటికీ సూర్యోదయము, సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు భీమేశ్వరుడిపై ప్రసరిస్తుంటాయి. ప్రధాన ఆలయము రెండు అంతస్తులుగా ఉంటుంది. చీకటిగా ఉండే మొదటి అంతస్తులో భక్తులు ప్రదక్షిణలు చేస్తూ రెండో అంతస్తులో భీమేశ్వరుని దర్శించి పూజలు నిర్వహిస్తారు. మహాశివరాత్రి పర్వదినము ఇక్కడ కన్నుల పండుగగా జరుగుతుంది. పంచారామంలో ఒకటిగాను జ్యోతిర్లింగంలో ఆఖరిదిగాను చెప్పబడే ద్రాక్షారామ భీమేశ్వర ఆలయము చాలా మహిమాన్వితమైన క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అష్ట అష్టాదశ పీఠాలలో ఎక్కడ జ జరగని విధంగా ఏకకాలంలో అమ్మవారికి శ్రీచక్ర అర్చన జరగడం ఈ క్షేత్ర ప్రత్యేకంగా చెప్పవచ్చు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దంలో తూర్పు చాళుక్య రాజైన చాళుక్య భీముడు ఎనిమిది వందల తొంభై రెండు తొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో నిర్మించాడు. ద్రావిడ శిల్పకళ వైభవానికి అద్దం పట్టే నిర్మాణాలు ఈ ఆలయంలో కనువిందు చేస్తుంటాయి. ఆలయం లోపల కాలభైరవ ఆలయము, త్రికుటాలయము అనే మండపాలు ఉన్నాయి. రాతి స్తంభాలతో నిర్మించిన రెండంతస్తుల మేడ మండపం ఇక్కడి ప్రత్యేకత. ప్రధాన ఆలయం వాయవ్య దిశగా ఉయ్యాల మండపం, ఆగ్నేయ భాగంలో వసంత మండపం ఉన్నాయి. ఆలయ ముఖమండపంలో కొలువుదీరిన నందీశ్వరుడి భారీ విగ్రహము చాళుక్య శిల్పకళ నైపుణ్యానికి నిదర్శనంగా నిలుస్తుంది. భీమేశ్వర ఆలయము తూర్పు భాగంలో ఉన్న సప్తగోదావరి నదికి విశిష్ట ప్రా ప్రాచుర్యం ఉంది. ఆలయ ప్రాంతంలోనే సప్తమహర్షులు తపస్సు తపస్సు చేశారని, అందుకే ఇక్కడి నుంచి గోదావరి నదికి నదికి నదిమా తల్లి ఏడుపాయలుగా చీలిందని స్థానికుల కథనము. సప్త సప్తర్షులైన భరద్వాజ, విశ్వామిత్ర, జమదగ్ని పేర్లతో ఉపనదులు అంతర్వాహినులుగా ప్రవహించి సప్త గోదావరి పుష్కరిణిగా వెలిసిందట.
అందుకే ఈ సప్త గోదావరి పుష్కరిణిలో స్నానమాచరించి భీమేశ్వరుని దర్శిస్తే సర్వపాపాలు తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకము. మన దేశంలో ద్రాక్షారామము, శ్రీశైలము, శ్రీకాళహస్తి మధ్య ఉన్న ప్రదేశాలని త్రిలింగ దేశం అన్నారు. త్రిలింగ దేశానికి ఉత్తర సరిహద్దుగా ద్రాక్షారామం ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ వెలిసిన భీమేశ్వరునికి అభిషేకం చేయడానికి సప్త ఋషులు సప్త గోదావరులను తీసుకువచ్చారు. ఇవే అంతర్వాహినులు. వేదవ్యాసుడు, అగస్త్య మహర్షి ఒకే సమయంలో ఇక్కడ కొంతకాలం నివసించారు. ఇక్కడ అమ్మవారు మాణిక్యమ్మ. అష్టాదశ శక్తిపీఠంలో పన్నెండవ పీఠం ఇది. ఇక్కడ క్షేత్రపాలకుడు లక్ష్మీనారాయణ స్వామి. ఈయన్నే శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించాడు. గుడి లోపలి ప్రాంగణంలో వీరముడి ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈయనకి జుట్టు ముడివేసి కొప్పుల్లాగా ఉంటుంది. అందుకే ఆ పేరు. గద లేదు, నమస్కార ముద్రంలో ఉంటాడు. తురుష్కులు ఈ విగ్రహము కాళ్ళ దగ్గర కొట్టేశారు. పక్కనే ఒక పానపట్టం మీద నూట ఎనిమిది చిన్న చిన్న శివలింగాలు ఉంటాయి. దాన్ని దర్శిస్తే అన్ని శివాలయాలు చూసినంత ఫల ఫలితమంట. ఇక్కడ నవగ్రహ మండపమే కాక అష్టదిక్పాలకులకు మండపం ఉన్నది. బహుశా దీన్ని ఇక్కడే చూస్తామేమో. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠించిన విరూపాక్ష స్వామి, రెండు తలల అష్టబంధ నాగేశ్వర స్వామి, కైలాస గణపతి దర్శనీయ దేవ దర్శనీయ దేవతామూర్తులు. ఏకశిలలో మలిచిన నమూనా దేవాలయం ఆలయ ప్రాంగణంలో చూడవచ్చు. అష్టదిక్పాల మండపానికి ఎదురుగా ఉన్న స్వామి ప్రధాన ఆలయ మార్గాన్ని చీకటి కోణం అని పిలుస్తారు. ఇందులో మూడు ప్రాకారాలున్నాయి. అందులో మొదటి రెండు ప్రాకారాల్లో గోడలకి బొడుపులు కనబడతాయి. పూర్వము అక్కడ నవరత్నాలు పొదగబడి ఉండడం వల్ల ఆ ప్రదేశమంతా కాంతిమయంగా ఉండేదట. ఆలయ అభివృద్ధికి ఏ ఏ రాజులు ఎలా తోడ్పడ్డారు, ఏ మండపాలు ప్రాకారాలు ఎవరు కట్టించారు, ఆలయ నిర్వహణకి ఏ రాజులు ఎంత దానాలు ఇచ్చారు వగైరా వివరాలన్నీ ఈ శాసనంలో లభ్యమవుతున్నాయి. వడ్రేవు జమీందారులు ఇచ్చిన నూట ఇరవై ఐదు ఎకరాల భూమి మీద ఆదాయం నేటికి ఆలయ అభివృద్ధికి తోడ్పడుతుంది. భీష్మ ఏకాదశి నాడు భీష్మేశ్వర స్వామి, లక్ష్మీనారాయణ స్వామి, సూర్యనారాయణ స్వామి కళ్యాణం ఒకే వేదికపై జరపడం కూడా ఇక్కడ విశేషమే. ఇన్ని విశేషాలున్న ఆలయాన్ని మరి మనం దర్శిస్తామా? దర్శన వేళలు కూడా తెలుసుకుందాము. ఉదయం ఆరు గంటల నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు దర్శ దర్శన వేళలు. ఉండడానికి దేవస్థానం వారి వసతి గృహాలు ఉచితమే ఉన్నాయి, డబ్బు చెల్లించేటివి ఉన్నాయి. దేవస్థానం వారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉచిత భోజనము సౌకర్యం కూడా ఉన్నది. ఓం నమః శివాయ.